మేము చాలా సంతోషంగా ఉన్నామని చెప్పి కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు వాళ్ళు. నాకు ఒకటే అనిపించింది, మా ఊరు నుంచి దాదాపుగా మా ఊర్లోనే కోటి రూపాయల దాకా ఆలయాల అభివృద్ధి కోసం ఇచ్చారు. చుట్టుపక్కల 100 గ్రామాల వరకు కూడా ఒక్కొక్క ఆలయానికి 50,000 నుంచి అవసరానికి తగ్గట్టుగా కూడా విరాళాలు ఇవ్వడం జరిగింది. ప్రజాభిమానం చాలా చూరగొనుకున్నాను. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వయసు వరకు ఉండే వాళ్ళకి అనేక రకాలైన సాంఘిక కార్యక్రమాలు, రాజకీయ కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ లబ్ధి కొరకు, అంటే వితంతువులకి ప్రతి నెల ఒక బియ్యం ప్యాకెట్ ఇవ్వడం, 25 కేజీలు బియ్యం ప్యాకెట్ ఇవ్వడం, అలాగే గర్భిణీ స్త్రీలకు సహకారంగా ఉండడం, కంటి చూపు లేని వాళ్ళకి కంటి ఆపరేషన్ చేయించడం, అలాగే చిన్నపిల్లలకి డాన్సు, కూచిపూడి నృత్యం డాన్సు నేర్పించడం, అలాగే ఆలయాలకు విరాళాలు ఇవ్వడం, ఇంకా అనేక విధాలైన కార్యక్రమాలు చేస్తూ, అంటే ధూపదీప నైవేద్యాలు జరిగిన గుళ్ళకి ధూపదీప నైవేద్యాల కోసం పూజా ద్రవ్యాలు అందించడం, ఇలాగ 12 రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ రాబోయే రోజుల్లో మా దేవీ చౌక్ అమ్మవారికి బంగారు కిరీటం చేస్తున్నాం. అది 20 లక్షల రూపాయలు అవుతుంది. 13 లక్షల రూపాయలు నేను ఇచ్చాను, 7 లక్షల రూపాయలు భక్తులు ఇచ్చారు. అలాగే రథం కూడా చేయించడం జరుగుతుంది 15 లక్షలతోటి, ఇంకో 10 లక్షలతో ధ్వజస్తంభం పెట్టించడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేస్తూ మేము ముందుకు సాగుతున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో 10,000 మంది మహిళల పేరు రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. రిజిస్ట్రేషన్ చేసుకుని మా స్టాఫ్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని దాదాపుగా 400 గ్రాముల బంగారు నాణ్యాన్ని మహాలక్ష్మీదేవి రూపులు, వరలక్ష్మీదేవి రూపుల్ని మహిళలకు అందజేయాలని చెప్పి మొట్టమొదటిగా అల్లూరి సీతారామరాజు రంపచోడవరం గ్రామంలో మొన్న ఒక 50 వేలు అంటే 48 ఎనిమిది ఇచ్చాం. చాలా అక్కడ కూడా చాలా మంది పేద మహిళలకు తగిలి, దాని తర్వాత కోరుకొండ గ్రామంలో నిర్వర్తించడం జరిగింది. అక్కడ కూడా ఒక 50 మహిళలకు ఇచ్చాం. అక్కడ కూడా చాలా మంది పేద మహిళలు ఎంతో సంతోషాన్ని వెలబుచ్చారు. ముఖ్యంగా రంపచోడవరం గ్రామంలో మేము నిర్వర్తించినప్పుడు క్రిస్టియన్స్ని, ముస్లిమ్స్ని మేము అందరినీ ఆదరిస్తున్నాం. అందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి, తగులుతుందని చెప్పాము. ప్రేమవల్లి అని చెప్పి రంపచోడవరం గ్రామంలో ఒక క్రిస్టియన్ మహిళ కూడా వరలక్ష్మీదేవి రూపు తగిలింది. చాలా సంతోషపడ్డాను. అందరికీ తగిలింది అనుకున్నా, ఆవిడకి తగలడం చాలా సంతోషపడ్డాను నేను. అలాగే నిన్న ఈరోజు నాకు చాలా ఇష్టమైన శ్రీరంగపట్నం గ్రామంలో దాదాపుగా రాఘవాపురం, కోటి, కేశవరం, బొల్లితుపాలెం నుంచి 2100 మహిళలు వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మేము ఈ రోజుని చాలా మొదట్లో మొదట్లో జనం కనిపించకపోతే ఏంటి నేను నచ్చట్లేదా వీళ్ళకి అనుకున్నాం. తీరా చూస్తే మహిళలు గుంపులు గుంపులుగా వచ్చి మొత్తం నిండిపోయింది, హాలంతా ప్రాంగణం అంతా నిండిపోయింది. చాలా సంతోషంగా ఉంది, మనసు నిండా ఉంది నాకు ఇప్పుడు. అలాగే చాలా మంది మహిళలు తగిలి ఈ సాయంత్రం వరకు మేము దాదాపుగా ఇక్కడ 36 అంటే 2001 మందికి 36 బిళ్ళలు అనుకున్నాం. కానీ మహిళల ఉత్సాహం చూస్తే వాళ్ళు వదిలిపెట్టేలా లేరు. వాళ్ళు ఇంకా ఎన్ని ఇమ్మంటారో తెలీదు. వాళ్ళు సంతోషపడేదాకా నేను పెంచుకోవడానికి అవకాశం ఉంది. మా కమిటీ మెంబర్లు అయితే మేము 36 బిళ్ళలు ఇచ్చాం.
మేము అంతకన్నా ఇవ్వమన్నారు, కానీ నేనే ఏదో చేస్తాను. మీ సంతోషం చూసి ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళడానికి ప్రయత్నం చేసి మీ అందరికీ సంతృప్తి అయ్యే విధంగా మీ చేత నెంబర్ చెప్పిస్తాను. ఇంకా మీకు ఎన్ని కావాలమ్మా అని అడుగుతాను, మీరు చెప్తారు. నేను ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు వెళ్తూ ఈ శ్రీరంగపట్నం కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత మేము 11వ తారీఖు నాడు గోకవరంలో అక్కడ 4000 మంది మహిళలు తీసుకున్నాం ఆ రోజు. అలాగే 12వ తారీఖు నాడు గోకవరంలో తీసుకున్నాం. వీరలంకపల్లి, ఎర్రంపాలెం, గంగంపాలెం ఆ చుట్టుపక్కల మండలాలు 24 గ్రామాల నుంచి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అంటే దాదాపుగా 10,000 మంది మహిళలకి ఒక అర కేజీ బంగారం దగ్గర దగ్గరగా ఆ కేజీలో వెళ్ళిపోయింది. మొదట్లో గ్రామంలో అనుకున్న బంగారం కేజీలోకి వెళ్ళిపోయింది. వారికి అందరికీ కూడా ఇలా చేస్తూ చాలా సంతోషంగా ఉన్నాను. మహిళలకి, పత్రికా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే వాళ్ళు ప్రజలకి మాకు మధ్య వాళ్ళు వారధిగా ఉండి మాకు ఎంతో సహాయం చేస్తున్న ఈ పత్రికా విలేకరులకి, పత్రికా మాధ్యమం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా అందరికీ చెప్పే విషయం ఏంటంటే నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా ఆ స్లిప్ని భద్రంగా పెట్టుకోమని అందరికీ వినతి చేస్తున్నాను. అది మీరు డబ్బులు పెట్టుకునే పెట్టుకోండి, తప్పనిసరిగా మీకు కూడా ఏదో ఒక సంవత్సరం తగ్గుతుంది. ఈ కార్యక్రమం ఇక్కడితో ఆగేది కాదు. మేము ఎన్నో సంఘానికి, సంఘంలో బాధలు పడుతున్న వ్యక్తులు ఎంతమంది ఉంటే అంతమందికి మా వరకు మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ తరపున ఎంతవరకు మా కార్యక్రమాలు విస్తరించడానికి అవకాశం ఉంటుందో, ఎంతవరకు సహాయం చేయడానికి అవకాశం ఉంటుందో అంతవరకు మేము సహాయం చేయడానికి ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా మీకు అందరికీ.